శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. మనిషి పుట్టినప్పుడు ఎంతో నిర్మలంగా, స్వచ్ఛమైన మనసుతో అందంగా ఉంటాడు. మనిషి పుట్టినప్పటి నుండి దేవుడు ఆ మనిషిని గట్టిగా పట్టుకొనే ఉంటాడు. పెరుగుతున్న కొద్దీ మనిషికి ఎన్నో ఆలోచనలు, అడుగడుగున ఆకర్షణలు, ఎన్నో విషయాలు తనని డైవర్ట్ చేస్తూనే ఉంటాయి. డబ్బు, కీర్తి, అహంకారం, తాగుడు, లగ్జీరియస్ థింగ్స్, హైఫై లైఫ్, పార్టీలు, పబ్బులు, డ్రగ్స్, మితిమీరిన ఆహారం, మాంసాహారం, కంటికి నోటికి కంట్రోల్ ఉండదు. ఎన్నో మనిషిని అతలాకుతలం చేస్తాయి. ఎందరో వాటిలో కొట్టుకుపోతారు. ఇంకొందరికి మానసిక బాధలు చిత్రవద చేస్తాయి. కొందరికి ఆరోగ్య సమస్యలు. ఇలా ఏదో ఒక చిక్కుముడిలో తనను తాను బంధించుకొని బాధపడుతూ ఉంటాడు. కొందరు మాత్రమే ధర్మ మార్గాన్ని, భక్తి మార్గాన్ని ఎన్నో అడ్డంకులను దాటుకుంటూ ఎంతో సంఘర్షణ చేసి మరీ పట్టుకుంటారు. దేవుడు ఎల్లప్పుడూ మనందరి కోసం మనతో పాటే ఉంటారు. అది తెలిసిన జీవి హాయిగా, ఆనందంగా, ధర్మంగా తన వారితో దేవుడి ధ్యానంలో జీవిస్తాడు. 5 నిమిషాలు సాగే ఈ అద్భుత ప్రదర్శన రష్యాలోని ఒక కృష్ణ ఆలయంలో జరిగింది. ఇంత తక్కువ సమయంలో ఎంతో విలువైన భక్తి మహత్వాన్ని, జీవిత పరమార్థాన్ని చక్కగా అందరికీ అర్థమయ్యేలా ప్రదర్శించిన ఈ రష్యన్ చిన్నారులను అభినందించాల్సిందే. ఈ ప్రదర్శన చూసిన తర్వాత కొంతమంది కారుస్తున్న ఆనంద బాష్పాలను చూడండి. ఫ్రెండ్స్, కొత్తగా మన ధర్మాన్ని తెలుసుకుంటున్నారు. ఎంతో విశ్వాసంతో మన దారిలో నడుస్తున్నారు. నలుగురికి ప్రచారం చేస్తున్నారు. సనాతనులుగా శాంతి మార్గంలో ఆనందంగా జీవిస్తున్నారు. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.